ఒక బాధాకరమైన వార్త, bad news from Honourable Madras High Court. చాలా తీవ్రంగా కామెంట్ చేసింది అన్క్వాలిఫైడ్ కన్సల్టెంట్స్ మీద. అలాగే డిపార్ట్మెంట్ కి డైరెక్షన్ కూడా ఇచ్చింది, దీని మీద మీరు ఒక సర్క్యులర్ రిలీజ్ చేయండి, ఆ నోట్ రిలీజ్ చేయండి. హెన్స్ ఫోర్త్ ఇక మీదట డీలర్స్ అందరూ ఆ స్టేక్ హోల్డర్స్ ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫైడ్ కన్సల్టెంట్స్ దగ్గర మాత్రమే అడ్వైస్ తీసుకునేటట్టుగా మీరు ఒక నోట్ తయారు చేయండి. ఈ అన్క్వాలిఫైడ్ కన్సల్టెంట్స్ చేస్తున్న పనుల వల్ల కోర్టుల మీద కూడా భారం ఎక్కువ అవుతుంది, ఇట్లాంటి పిటిషన్లు ఎక్కువగా ఫైల్ అవుతున్నాయి. కాబట్టి దీని మీద మీరు తక్షణం చర్యలు తీసుకుని ఒక సర్క్యులర్ రిలీజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన షోకాజ్ నోటీస్ ఒకటి, డీలర్ ఫైల్ చేసిన రిప్లై ఒకటి, అంటే ఒకదానికొకటి మ్యాచింగ్ లేదు. షోకాజ్ నోటీస్ డిఫరెంట్గా రన్ అవుతుంది, డీలర్ ఇచ్చిన రిప్లై డిఫరెంట్గా రన్ అవుతుంది. దీనివల్ల ఏమైందంటే డిమాండ్ రావడం, బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అవడం, తర్వాత డీలరు అప్రోచ్ అవ్వడం ఆనరబుల్ హైకోర్టుని ప్రాపర్ రిలీఫ్ కోసంగా, అడ్వకేటు ఆర్గ్యూ చేస్తూ ఈ అన్క్వాలిఫైడ్ అడ్వకేట్ అనలేదు, కన్సల్టెంట్ చెప్పిన సలహా వల్ల ఒక రిప్లై ఫైల్ చేయడం, అది ఇర్రిలవెంట్ రిప్లై అవడం వల్ల డిమాండ్ అవడం జరిగింది. మరొకసారి అవకాశం ఇస్తే మేము 25% కట్టి మళ్ళా అధికారి దగ్గర మేము ప్రాపర్గా ఇవన్నీ సబ్మిట్ చేస్తాము, ప్రాపర్ రిప్లై ఫైల్ చేస్తామని రిక్వెస్ట్ చేశారు. అలాగే గవర్నమెంట్ ప్లీడర్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఈ ఇష్యూ ఒక తట్టు రన్ అవుతుంటే గౌరవ కోర్టు వారు చాలా సీరియస్గా తీసుకున్నారు ఇష్యూని. ఈ అన్క్వాలిఫైడ్ కన్సల్టెంట్స్కి వర్క్ బర్డన్ ఎక్కువగా ఉన్నందువల్ల, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నందువల్ల ఇట్లాంటి ఇష్యూస్ అన్ని రన్ అవుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఫ్రీక్వెంట్గా యాక్ట్ వైలేట్ చేస్తున్నారు, ఇటువంటి సిచ్యువేషన్ ఇక ముందు రాకూడదు అని రెస్పాండెంట్ ఎవరైతే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో జిఎస్టీ డిపార్ట్మెంట్కి ఇమీడియట్గా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని దీనికి సంబంధించి ఒక సర్క్యులర్ రిలీజ్ చేయమని చూడాలి. మరి ఎంతవరకు డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందిస్తారో దీని మీద. ఇది ఏంటంటే Chandrasekaran proprietor Sudha Earth Works versus Assistant Commissioner Kodumudi Assistant Circle, Commercial Taxes Building, North Pradakshinam Road, Karur. ఈ కేసులో జరగడం జరిగింది. గౌరవ జడ్జి కృష్ణ రామస్వామి గారు చాలా హార్ష్గా కామెంట్ చేశారు. Very unfortunate. నేను ఇందాక ఇంగ్లీష్ వర్షన్లో కూడా చెప్తున్నప్పుడు చెప్పాను, జనరల్గా రూరల్ ఏరియాస్లో ఎంబీబీఎస్ డాక్టర్లు, ఎండి డాక్టర్లు అవైలబుల్లో ఉంటారు కాబట్టి ప్రజలు ఎక్కువగా ఆర్ఎంపీ మీదనే విశ్వాసం చూపిస్తారు, వాళ్ళ ద్వారానే వైద్య సేవలు జరుగుతుంటాయి. అలాగే సిటీస్, టౌన్స్ అంటే క్వాలిఫైడ్ పర్సన్స్ అందుబాటులో ఉంటారు. కొన్ని రిమోట్ ఏరియాస్, విలేజెస్ లో వ్యాపారాలు నడుస్తుంటాయి, కానీ దానికి దగ్గర క్వాలిఫికేషన్ ఉన్న కన్సల్టెంట్స్ అందుబాటులో ఉంటాయి. ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళ ద్వారా ఈ సేవలు తీసుకోవడం జరుగుతుంటుంది. కొన్ని పొరపాట్లు జరగడం సహజము. అంత మాత్రం చేత ఇంత హార్ష్గా జడ్జి గారు ఎందుకు కామెంట్ చేశారో అర్థం కావటం లేదు. వ్యవస్థ అనేది రాత్రికి రాత్రి మారదు, మార్చలేము కూడా. డిపార్ట్మెంట్ వాళ్ళు సర్క్యులర్ ఇచ్చినా కూడా ఇంతమంది క్వాలిఫైడ్ కన్సల్టెంట్స్ రూరల్ ఏరియాస్లో డీలర్లకు సేవలు అందించడం అంటే కష్టతరమైన పని. చూద్దాం దీని మీద జిఎస్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలా స్పందిస్తారో, ఎటువంటి సర్క్యులర్ బయటకు వస్తుందో ముందు ముందు వేచి చూద్దాం. అంతవరకు with due respect to the honourable Madras High Court చాలా హార్ష్గా కామెంట్ చేసిందని అనుకోవాలి. తప్పదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి కానీ చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిపార్ట్మెంట్ గౌరవ హైకోర్టు వారికి సారీ చెప్తూ thank you very much.